హాయ్ అండి, welcome to my channel. Karthika మాసంలో నెలక నెలలు పండగ హడావుడే కనపడుతుంది. అందులో ఈ ఏకాదశిలో సోమవారాలు వస్తే మరీను ఎక్కువగా కనపడుతుంది. మా ఊర్లో ప్రతిరోజు ఈవినింగ్ ఆరింటికా నుండి ప్రతి గుళ్ళోనూ పారాయణాలు జరుగుతాయి. అందులో ఇలా కార్తీక మాసం పండగల సీజన్లో అయితే మార్నింగ్ టైంలోనే పారాయణాలు పెట్టుకుంటాం. దాని గురించి దేవుడికి ప్రసాదాలని, తులసి మాలలని అన్నీ రెడీ చేసుకుంటాం. నా అదృష్టం ఏంటో కానీ మా తులసి కోటే కాదు, మా గార్డెన్లో తులసి మొక్కలు కూడా చాలా ఎక్కువే ఉంటాయి. ఆ దేవుడికి సమర్పించుకునే అదృష్టం నాకు కని ఆ తులసి చెట్టు కల్పించింది. అందులో ఇలా కార్తీక మాసం ఈ విధంగా చేసుకొని దేవుడికి సమర్పించుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. చిన్న చిన్న గుళ్ళే కాదు, పెద్ద పెద్ద టెంపుల్లో కూడా రోజు భక్తులు ఎక్కువగానే ఉంటారు. ఇలాంటి పుణ్యదినాల్లో ఇంకా ఎక్కువగా కనిపిస్తాయి.